ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక యువకుడు నివసిస్తూ ఉండేవాడు. అతను ప్రతి చిన్న విషయాన్ని అతిగా తీసుకుని కోపంతో రగిలిపోయేవాడు. అతని కోపం వల్ల అతని కుటుంబ సభ్యులందరూ అతన్ని విడిచి వెళ్ళిపోయారు. గ్రామస్తులెవరూ కూడా అతని వద్దకు వచ్చేవారు కాదు. ఇంకెవరూ అతనికి సహాయం చేసేవారు కాదు. దానివల్ల అతని జీవితం ఎంతో దుర్భరంగా మారిపోయింది. ఇదిలా ఉండగా ఒకరోజు ఆ ఊరికి Gautam Buddha వచ్చాడు. ఆ ఊళ్ళో ఉన్న గ్రామస్తులందరూ ఆయన దర్శనం కోసం వెళుతూ ఉండడం ఆ యువకుడు గమనించాడు. అప్పుడు అతను కూడా ఒకరోజు వెళ్ళి Gautam Buddha ని కలిశాడు. ఎంతో విచారపడుతూ తన సమస్యను Gautam Buddha నికి తెలిపాడు. అప్పుడు Gautam Buddha చిన్న చిరునవ్వు నవ్వి, నీ సమస్య ఏంటో నాకు బాగా అర్థమైంది, నీవు ఇక దుఃఖించడం ఆపు అని అన్నాడు ఆ యువకునితో. అప్పుడు ఆ వ్యక్తి శాంతంగా Gautam Buddha ని పాదాల వద్ద కూర్చున్నాడు. కాసేపటి తర్వాత Gautam Buddha ఆ యువకునితో, నేను నీకు ఒక పని చెబుతాను, చేస్తావా అని అంటాడు. అయ్యో చెప్పండి స్వామి, దేన్నైనా ఇట్టే చేసేస్తానని చెబుతాడు. అప్పుడు Gautam Buddha పక్కనే ఉన్న ఒక గోధుమ బస్తాను చూపిస్తూ ఇలా చెబుతాడు, ఈ రోజు నుంచి నీవు నీకు కోపం వచ్చిన ప్రతిసారి అందులో ఉన్న ఒక గోధుమ గింజను తీసి బయటపెట్టు. ఏ రోజైతే అందులో ఉన్న గోధుమ గింజలన్నీ ఖాళీ అయిపోతాయో అప్పుడు తిరిగి వాటిని తీసుకుని మళ్ళీ నా వద్దకు రాని చెప్పి ఆ యువకుని పంపివేస్తాడు. Gautam Buddha ఏమి చెప్పాలనుకుంటున్నాడో ఆ యువకునికి ఏమాత్రం అర్థం కాదు. అయినా సరే అతను ఏమీ మాట్లాడకుండా ఆ గోధుమ బస్తాను తీసుకుని తన ఇంటికి వెళతాడు. Gautam Buddha చెప్పిన విధంగానే తనకి కోపం వచ్చిన ప్రతిసారి ఒక్కో గోధుమ గింజను తీసి బయట పెడుతూ ఉంటాడు. కొంతకాలానికి ఆ బస్తాలో ఉన్న గోధుమ గింజలన్నీ అయిపోతాయి. అప్పుడు వాటన్నిటినీ తీసుకుని Gautam Buddha ని వద్దకు వెళతాడు. Gautam Buddha ఆ యువకుని చూసి చిన్న చిరునవ్వు నవ్వుతాడు. అప్పుడు ఆ యువకుడు Gautam Buddha తో ఇలా అంటాడు, మొదట్లో నాకు బాగా కోపం వచ్చేది. నేను మీరు చెప్పిన విధంగానే గింజల్ని బయటకు తీసి పెట్టేవాణ్ణి. అప్పుడు నాకు అది ఎంతో పిచ్చి పనిలాగా అనిపించేది. కొన్నిసార్లు ఎంతో విసుగనిపించేది. అయినా సరే నాకు కోపం వచ్చిన ప్రతిసారి నేను ఈ పనిని మానకుండా చేస్తూనే ఉన్నాను. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇలా క్రమంగా చేస్తూ ఉండడం వల్ల నాలో ఉన్న కోపం క్రమంగా తగ్గసాగింది. కోపం, క్రోధం స్థానంలో నా ముఖంపై చిరునవ్వు ప్రత్యక్షమైంది. దాంతో జనాలు నా వద్దకు రావడం మొదలుపెట్టారు. క్రమంగా నా మనసులోకి సంతోషం ప్రవేశించింది. నా జీవితం ప్రశాంతంగా మారింది అని చెప్పాడు ఆ యువకుడు Gautam Buddha తో. అప్పుడు Gautam Buddha చిన్నగా నవ్వి, నీవు తెచ్చిన గోధుమల్ని తిరిగి ఆ బస్తాలో వెయ్యి అని అంటాడు. నా కోపం తగ్గిపోయింది కదా, మళ్ళీ ఇదెందుకు స్వామి అని అడుగుతాడు ఆ గ్రామస్తుడు. Gautam Buddha ఏమీ మాట్లాడకపోయేసరికి ఆ గ్రామస్తుడు Gautam Buddha చెప్పిన విధంగానే చేస్తాడు. అతను ఆ గోధుమలన్నీ వేసే క్రమంలో ఎంతగానో కష్టపడతాడు. అప్పుడు Gautam Buddha కాసేపు మౌనంగా ఉండి మళ్ళీ ఇలా అంటాడు, నీకు కోప్పడే హక్కు ఉండవచ్చు, కానీ దాన్ని ఇతరులపై చూపించే అధికారం మాత్రం లేదు. జీవితంలో కోపాన్ని వ్యక్తం చేయడం చాలా సులభం, దానిని తిరిగి వెనక్కి తీసుకోవడం ఏమంత సులభం కాదు.
ఒక్కసారి కోపంతో నోరు జారిన మాట ఒక్క చుక్క రక్తం చిందించకుండానే ఎదుటి వ్యక్తి మనసులో లోతైన గాయాన్ని చేస్తుంది. ఎన్నో విలువైన బంధాల్ని దూరం చేస్తుంది. అందుకే మన జీవితంలో కోపాన్ని నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. చివరిగా అనవసరమైన కోపాన్ని కలిగి ఉండడం అంటే ఎదుటివారు చావాలని మనం విషం తాగడం లాంటిది. దానివల్ల ఎదుటివారు చావకపోగా చివరికి అది మనల్నే బలి తీసుకుంటుంది. ఈ విషయాన్ని నువ్వు నీ జీవితంలో బాగా గుర్తుంచుకో అని చెబుతాడు Gautam Buddha ఆ యువకునికి. అది విన్న ఆ యువకుని మనసు ఎంతో ప్రశాంతంగా మారుతుంది. ఇంతకాలం కోపం వల్ల తన జీవితం ఎలా నాశనమైందో గుర్తుకొస్తుంది. అప్పుడు అతను ఎంతో ఆనందంతో Gautam Buddha ని పాదాలకు నమస్కరించి అక్కడి నుంచి ఎంతో ఆనందంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి అతనిలో వచ్చిన మార్పును గమనించి గ్రామస్తులు, అతని కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎంతగానో ఆనందిస్తారు.